జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! అనిలన్న నాయకత్వం! మోనన్న నాయకత్వం! నాయకత్వం! సోనియా గాంధీ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అనిలన్న నాయకత్వం, అనిలన్న నాయకత్వం, మోహనన్న నాయకత్వం, మోహనన్న నాయకత్వం, అన్వేషణ నాయకత్వం, సునీలన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
యూనియన్ కార్పొరేషన్ చైర్మన్గా మానాల మోహన్ రెడ్డి గారిని జిల్లా అధ్యక్షులు, సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారిని నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అట్లాగే రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి వేల్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అట్లాగే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గంలో జెండా ఎగరేసే విధంగా కృషి చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పచ్చనగర్ గ్రామం నుంచి కిసాన్ కేత్ రాష్ట్ర అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి గారికి కార్పొరేషన్ పదవి రావడం జరిగింది ఈరోజు. దాని కారణంగా ఈ సంబరాలు జరుపుకుంటున్నాము నడుపుడ గ్రామంలో. అందరు నడుపుడ కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్తలు రావడం జరిగింది. సంబరాలు స్వీట్ పంచడం జరిగింది. ఇచ్చినటువంటి సోనియా గాంధీకి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
ఈరోజు ముగ్గురికి కోఆపరేషన్ చైర్మన్ పదవులు రావడం వలన చాలా గర్వకారణంగా ఉంది ఈ బాల్కొండ నియోజకవర్గంలో. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ ప్రెసిడెంట్ అయినటువంటి అన్వేష్ రెడ్డి గారికి మా గ్రామం తరపున విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ పదవి రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారికి అలాగే సోనియా గాంధీకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
మన బాల్కొండ కాన్స్టిట్యున్సీ వేల్పూర్ మండల్ పచ్చాలనాడు కూడా గ్రామ వాస్తవ్యుడైన శ్రీ సుంకేట అన్వేష్ రెడ్డి గారికి విత్తనాభివృద్ధి శాఖ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మన సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అందులో భాగంగానే మన మానాల మోహన్ రెడ్డి గారికి, ఈరవత్రి అనిల్ గారికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వడం మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. దీనికి మేము ప్రతి ఒక్క కార్యకర్త బాల్కొండ కాన్స్టిట్యున్సీ తరఫున, వేల్పూర్ మండల తరఫున ధన్యవాదాలు.